దేంతో మొదలైండో దేంతో మొదలుపెట్టిండో దాంతోనే పోతాడు అనేది ఉంటుంది. అంటే కత్తి పట్టుకున్నాడు కత్తితోటే పోతాడు, గన్ను పెట్టు గన్ను పట్టుకున్నాడు గన్నుతోటే పోతాడు అనేది మనం జనరల్గా వింటుంటాం కదా. మామూలుగా సినిమా డైలాగులు కూడా మనం చూస్తుంటాం, కామెడీలో కూడా పెడతారు. అదేదో సినిమా ఉంటుంది అనుకుంటా, అత్తారింటికి దారేదిలో ఏదో ఉంటుంది, అది బ్రహ్మానందం మీద పెడతారు. నువ్వు దేంతో మొదలయ్యావో అదే మళ్ళీ నీకు వచ్చింది అన్నట్టుగా. సేమ్ నేను దేని గురించి చెప్తున్నా మీరు ఈ పాటికి గెస్ట్ చేసి ఉంటారు కదా. సేమ్ తెలంగాణలో జరుగుతున్న phone tapping విషయంలో ఎవరైతే సినిమా వాళ్ళ ఫోన్లు విన్నారు, సినిమా వాళ్ళ సంభాషణలు విన్నారు, లేకపోతే మొగుడు పిల్లల మధ్యలో సంభాషణలు విన్నారు, విడాకులు అయినాయి, ఇట్లాంటి మొత్తము సినిమా కథలన్నీ వండి వార్చిరు. అవునా ఇది నిజమా అనుకునేలాగా స్క్రిప్ట్ అంతా ప్రిపేర్ చేసి ఛానల్స్లలో పెట్టి నడిపించిన ప్రయత్నం చూసినాం మనం. అయితే మనం ఏదైతే చేస్తామో అది మనకే బౌన్స్ బ్యాక్ వచ్చి మనకు కొడుతుంది అంటారు చూసినాం. సేమ్ ఇప్పుడు revanth reddy పరిస్థితి అట్లనే ఉంది. ఇది నేను చెప్తున్న ముచ్చటో కాదు, లేకపోతే ఎవరో కాదు, ఏకంగా ఒక వెబ్సైట్ రాసిన ఒక స్టోరీ, స్టోరీ అందామా నిజమే. ఎందుకంటే వాళ్ళు దాన్ని ఛేదించి రాసిరో, వాళ్ళకున్న సోర్స్ ఏందో తెలియదు కదా. సౌత్ ఫ్యాక్టర్ అనే దాంట్లో వచ్చిన దాంట్లో అంటే ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందని చెప్పాలి. చాలా బాగా వివరించి చెప్పారు అందులో. ఇంకా నేను అది నేను చదివి వినిపించట్లేదు కానీ, ఎందుకంటే దాన్ని తెలుగులో నేను చెప్తాను దాని అర్థం. ఒక్క మాటలో చెప్పాలంటే అంటే ఆ స్టోరీకి సంబంధించి చెప్పాలి ఏంటంటే revanth reddy బెడ్రూమ్ ముచ్చట్లు వింటున్నాడు అంతే కదా. ఒక ఇద్దరు మంత్రులు వాళ్ళ ఇంట్లో వాళ్ళ బెడ్రూమ్లలో కూర్చొని ఈ ఇద్దరు మంత్రులు ఫోన్లో మాట్లాడుకున్న విషయాలని విని ఆయనకు సంబంధించిన ఒక వ్యక్తిని మధ్యవర్తిగా పంపించి, ఎందుకంటే వీళ్ళు ఏం మాట్లాడుకున్నారట, ఒక మంత్రి ఇంకొక మంత్రికి ఫోన్ చేసి revanth reddy చాలా అతిగా చేస్తున్నాడు, ఏది పదేళ్ళు నేనే ఉంటా, ఇరవై ఏళ్ళు నేనే ఉంటా, లేకపోతే ఇట్లాంటి మాటలన్నీ గురించి వాళ్ళు టీవీలు చూసిన తర్వాత డిస్కస్ చేసుకున్నారట. ఈ డిస్కస్ చేసుకున్నాక మరుసటి రోజు ఆ మరుసటి రోజు ఒక మధ్యవర్తి ఇంకొక మంత్రి దగ్గరకు వచ్చిండు. ఏమి మీరేమో చేస్తురట కదా revanth reddy కోసము, ఏందో ఆయన కింద పీఠం కదిలించడానికి అనేసి ఇలా డిస్కషన్స్ వస్తే, అరే మేము మాట్లాడుకున్న ముచ్చట ఈయనకి ఎట్లా తెలిసింది అనేది అర్థమవుతుంది కదా. phone tapping ఎట్లా ఏ రకంగా వీళ్ళ మాటలు ఏడ మాట్లాడుకున్న మాటలు ఎందుకు బయటకు వచ్చినప్పుడే కదా తెలుస్తాయి. సో ఈ విషయం అడిగిండంట. అడిగితే అది ఆ ముచ్చట తర్వాత కానీ నీకేం కావాలో చెప్పు నేను చేస్తానట. కానీ సదరు మంత్రి మాత్రం అటేట ముందు మా ఫోన్లు మేము విన్న మాట మేము మాట్లాడుకున్న మాటల్ని మీరు ఎట్లా వింటారు అనేది. మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ మీద దాన్ని వండి వార్చి పొద్దున్న లేస్తే నిల్చుంటే phone tapping phone tapping phone tapping. ఇప్పుడు ఏకంగా ఏమైంది, వాళ్ళ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వాళ్ళ బెడ్రూమ్లలో ఉండి మాట్లాడుకున్న మాటల్ని విన్నాడు అనే మాటని ఇలా వార్తా కథనం వచ్చింది. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు?
ఒకవేళ సహజమే అవ అవసర అవసర నిపి నిమిత్తము ఏ ప్రభుత్వం అయినా phone tapping చేస్తుంది అనుకుంటే మరి గత ప్రభుత్వం మీద కూడా బురద జల్లొద్దు కదా. ఇప్పుడు దాన్ని అలుసుగా తీసుకొని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పైన అంటే phone tapping లింకులు పెట్టి డ్రగ్స్ అంటారు, phone tapping లింకులు పెట్టి డ్రగ్ గంజాయి అనడం మనం చూసినాం కదా మొన్న మాట్లాడిన మాటల్ని ఘోరంగా. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ నిన్న మొన్న ఇచ్చిన ఇంటర్వ్యూలలో కూడా చూసినాం కదా, నాకు ఎలాంటి కనీసం నాకు సిగరెట్ తాగే అలవాటే లేదు, నా పిల్లల మీద నేను ప్రమాణం చేసి చెప్తాను, నాకు అసలు గ డ్రగ్స్తో సంబంధం లేదు, నేను ఎప్పుడూ తీసుకోలేదనే మాటని చెప్పుకొచ్చిండు. ఆల్మోస్ట్ అందరు చూస్తారు కదా సోషల్ మీడియాలో ఆ మాటలకు సంబంధించిన క్లిప్స్ అన్నీ కూడా చూస్తున్న నేపథ్యం. ఇవాళ అంటే ప్రతిదీ కూడా ప్రతి అంశాన్ని లింక్ పెట్టి ఇంట్లో ఉన్న భార్యాభర్తల దగ్గర నుంచి రాజకీయ నాయకుల దగ్గర నుంచి మొదలు పెడితే, సినిమా వాళ్ళ నుంచి మొదలు పెడితే, బిజినెస్ మ్యాగ్నెట్స్ దగ్గర నుంచి మొత్తం తీసుకొచ్చి phone tapping లింక్ పెట్టారు. ఇదంతా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు చేపించిందని చెప్పి దాని ద్వారా అంటే ఇప్పుడున్న అంశాలను స్ట్రైట్ అవే అంశాలని పక్కదోవ పట్టించడానికి చేసిన ప్రయత్నాల్లో రోజు వార్తల్ని వండి వార్చిండ్రు. బాగుంది. మరి మరి ఇప్పుడు ఈ కథ ఏంది? స్వయంగా revanth reddy మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయించుండు అనే వార్త ఈరోజు పెద్ద సంచలనం అయిపోయింది. ఈ పాటికి అంటే బయటి వాళ్ళకు లేటుగా తెలిసింది, ఆ మంత్రులకు ఎప్పుడో తెలిసింది. ఏది మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు అంటే ఈయన సీటు కింద ఎవరు ఎసరు పెడుతున్నారు, ఎవరెవరి దగ్గర ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అసలు ఎవరెవరు ఈయనకి వ్యతిరేకంగా ఉన్నారు, నిజంగా కాంగ్రెస్ పార్టీ లాయలిస్టులు ఏమనుకుంటున్నారు, ఈయనతో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఇవన్నీ కూడా ఈయనకి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళ ఫోన్లన్నీ ట్యాప్ చేపిస్తున్నాడు అనే అంశం తెరపైకి వచ్చింది. ఇప్పుడు అందులో ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, కొంత అంటే ఇంకా మిగతా ఇంకా కొంత కొంత చిన్న స్థాయి వ్యక్తులు కూడా అంటే ఉంటారు కదా మధ్యలో మీడియేటర్ లాగా వర్తించే వాళ్ళ ఫోన్లు కూడా వీళ్ళు. విషయం ఇంకా తెరపైకి వచ్చింది ఏంటంటే అంటే గాంధీ భవన్లో మాట్లాడుకుంటున్న గుసగుసలు ఏంటో చెప్పాలి. ఇంకొకటి ఆఖరికట మీనాక్షి నటరాజన్ ఫోన్ కూడా ట్యాప్ చేయించారట. అంటే ఈమె ఎవరి వైపు మాట్లాడుతుంది, ఈమె ఎవరికి పదవులు ఇస్తుంది, అసలు నా ముఖ్యమంత్రి సీటు ఈమె ఉంచుతుందా లేదా, ఈమె ఎవరెవరి మంత్రులతో ఏం మాట్లాడుతుంది, ఈ రకంగా రాహుల్ గాంధీకి ఎలాంటి రిపోర్ట్ ఇస్తుంది అనేసట అట. మరి వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటల ద్వారా తెలుస్తాయి, మీరు మంత్రులే అంటారు కానీ ఏకంగా మా ఏఐసిసి అగ్రనేత అంటే దూతగా పంపించిన ఆమె ఫోన్లో ట్యాప్ జరుగుతున్నాయి అనేసి చెప్తున్నారట. అంటే వీళ్ళు ఎవరైనా ఫోన్లు మాట్లాడుకోవాలనుకుంటే ఆమె కూడా చెప్తున్నట ఫోన్లలో ఇంకే అంటే ఎవరైనా ఇప్పుడు ఫోన్ చేసి వాళ్ళ సమస్యలు revanth reddy గురించో ఓ మంత్రి గురించో కమిషన్ల గురించో భూ కబ్జాల గురించో చెప్పాలనుకుంటే వద్దొద్దు, ఫోన్లు వద్దు, మనం డైరెక్ట్గానే మాట్లాడుకుందాం అనేసి ఇక్కడ మంత్రులే కాదట, ఎమ్మెల్యేలే కాదు, మీనాక్షి నటరాజన్ కూడా అదే చెప్తుందట. ఆఖరికి ఫేస్ టైం కాల్స్ వద్దు, వాట్సాప్ కాల్ వద్దు, మెసేజ్లు వద్దు, ఏవి వద్దు, మీకు అందుబాటులోకి వస్తాను, కలిసి చర్చించుకుందామనే పరిస్థితికి వచ్చిందట. ఇప్పుడు ఆలమెడకే చుట్టుకుంది ఆ phone tapping వ్యవహారం అంతా. ఏకంగా మీనాక్షి నటరాజన్ ఫోన్నే ట్యాపింగ్ చేస్తున్నట్టు ఇంకా ముచ్చట ఎట్లుంటుంది చెప్పు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీరికగా వాళ్ళ బెడ్రూమ్లలో వండుకొని వాళ్ళు ఫోన్లు మాట్లాడుకునే స్వేచ్ఛ లేకుండా జరుగుతుంది అని అంటే, ఆఖరికి ఇదే విషయాన్ని మాజీ మంత్రి హరీష్ రావు కూడా వెల్లడించిండు కదా. ఒక రిపోర్టర్ నడ ఈయన హెచ్చరించినట్ట, ఎవరు చిట్చాట్లో, ఢిల్లీ చిట్చాట్లో, ఏమయ్యా నువ్వు ఊకే ఎందుకు హరీష్ రావుతో మాట్లాడుతున్నావు అనేసి. ఆయన నేను హరీష్ రావుతో మాట్లాడుతున్న విషయం మీకెట్లా తెలుసు అనేసి. సో ఇవన్నీ మొత్తానికి తిరిగి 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 ఎవరి మెడకు చుట్టుకుంటుందయ్యా అంటే, ఇక మీ ఇక్కడ మంత్రుల ఫోన్లు ట్యాప్ చేసిరంటే ఇంక అదేం మామూలుగా ఉండదు. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ ఫోన్ ట్యాప్లు అయినాయి అని చెప్పేసి ఎవరికి వీళ్ళు ఇస్తారు, ఫస్ట్ మీనాక్షి చెప్తారు, ఆ తర్వాత మీనాక్షి నుంచి రాహుల్ గాంధీ చేరుతుంది. కానీ ఇక్కడ మీనాక్షి ఫోనే చేసిరు అనేది ఈడ జరుగుతున్న వార్త, ఏది కాంగ్రెస్ వర్గాల్లో మొత్తం చర్చ అటు ఇది. ఇక మరి ఈ రకంగా పరిస్థితి ఉంటే ఇది ఏదో చేద్దామని చూస్తే ఏదో మెడకొచ్చింటారు చూసినావా, సినిమా వాళ్ళ ఇన్నారు వీళ్ళ, ఇప్పుడు వీళ్ళు ఏకంగా బెడ్రూమ్లో మాట్లాడుకునే ముచ్చట్లే వింటున్నారు అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు గాంధీ భవన్లో కానీ ఎవరిని ఎలా కదిలించినా కూడా గదే జరుగుతుంది. మా ఫోన్ ట్యాప్ అవుతుంది, మా ఫోన్ ట్యాప్ అవుతుంది, మా ఫోన్ ట్యాప్ అవుతుంది. మరి ఇది ఎక్కడ తేలాలి? ఎదుటోని మీద బురద జల్లాలనుకుంటే ఈరోజు మనకు అది మనకే వచ్చింది కదా. అంటే నేను చేస్తే అందుకే అంటారు చూసినావా, ఒక సామెతలు బాగా వస్తాయి ఇట్లాంటి వాటి విషయంలో. అదే ఉంటుంది చూడు, తాను తాను చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా ఇది బాగా యాప్ట్ అవుతుంది. ఇప్పుడు మొత్తం ఈరోజు టాపిక్ అంతా కూడా టాపిక్ డైవర్ట్ చేయాలనేసి ఇదంతా అటు కేటీఆర్ మీదకి కేసీఆర్ మీదకి దోషిండు. ఇవాళ ఏమవుతుంది తోషి, ఎందుకనంటే ఇతను ఫోన్ ట్యాప్ చేస్తున్నాడు, ఇది బయటకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఇక్కడ వాయిస్ ఇక్కడ పెంచి వీళ్ళ మీద దోషేసారు. కానీ ఇదేమైంది, వచ్చి మళ్ళీ ఇట్లా తిరిగి ఇట్లా ఇక్కడికే వచ్చింది. ప్రతిదానికి అంటే అంటే నోరు చేసుకొని ఆ టాపిక్ డైవర్ట్ చేయడం అలవాటు అయిన నేపథ్యంలో అన్ని సందర్భాల్లో అదే సాగదు కదా. ఏది ఏమైనా కూడా ఈరోజు మనం చేయాల్సిన పనులు చేయనప్పుడు అన్ఫిట్గా మనం ఉన్నప్పుడు ఏంటనంటే మనము దాన్ని ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉండం కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా నిజంగానే ఏ రోజు ఏ టాపిక్ మొత్తం మీడియాలు నడవాలనేసి ఒక స్క్రిప్ట్ ప్రిపేర్ చేస్తున్నారు. రాజకీయాలు ఎట్లా నడుస్తున్నాయంటే జనరల్గా జనాలకు చేసే మంచి పనుల మీద, అభివృద్ధి మీద, ఉద్యోగాల మీద, మహిళలకు ఇచ్చే వాటి మీద ఇవన్నీ బేస్ అయి ఉంటాయి. కానీ ఈరోజు ఎట్లా తెలుసా, ఇవన్నీ చెయ్యట్లేదు కాబట్టి టోటల్గా స్క్రిప్టెడ్ రాజకీయాలు జరుగుతున్నాయి. కొన్ని ఛానళ్ళను నమ్ముకుంటే ఏమైతే ఆ ఛానల్ ఏం చేస్తారంటే, ఇప్పుడు శాటిలైట్ ఉందనుకోండి, ఆ రోజు ఆ వార్తను వండి వార్చాలి, లేదు పత్రికలు ఉన్నాయి ఆ రోజు అదే బ్యానర్ ఐటమ్ పెట్టాలి. దాంతోపాటుగా ఏమవుతుంది అంటే ఈరోజు ఈ ఈ అసలైన కార్యక్రమాలన్నీ పక్కకు పోతాయి. ఇదే నిజమేమని నమ్ముకుంటారు. బట్ అంత ప్రజలెవరు అంత తెలివి తక్కువగా ఆలోచించరు. ఎవ్వరు వాళ్ళకున్నంత తెలివి నిజంగా ఎవరికి ఉండదనే చెప్పాలి. బట్ ఈ ఇలా మనం ఏం చెప్పినా నడుస్తుంది అనుకుంటారు చూసినావా, వాళ్ళదే తెలివి తక్కువతనం అంటారు. ఇలా ఆఖరికి ఆ తెలివి తక్కువతనం ఎంతవరకు వచ్చిందంటే బెడ్రూమ్లో ముచ్చట్లునే వరకు వచ్చింది.